డిస్కం విద్యుత్ విభాగం ప్రక్షాళనకు సంస్కరణలు. మనం చూసుకుంటే తెలంగాణలో కొత్తగా మరో విద్యుత్ పంపిణీ సంస్థ ఏర్పాటుకు చర్యలు చేపట్టాలని అధికారులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. రాష్ట్ర విద్యుత్ విభాగం ప్రక్షాళనకు అవసరమైన సంస్కరణలు చేయాలని చెప్పేసి చెప్పారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా ఇందులో పాల్గొన్నారు. ప్రస్తుతం ఉన్న ఉత్తర, దక్షిణ డిస్కంలో వాణిజ్య కార్యకలాపాలు చేపడతాయని, కొత్త డిస్కం కేవలం ప్రభుత్వం సబ్సిడీపై అందించే విద్యుత్ పథకాలను నిర్వహించేలా పని విభజన చేయాలని ముఖ్యమంత్రి అయితే చెప్పారు. వ్యవసాయంతో పాటు ఇల్లు, పాఠశాలలు, కళాశాలకు ఉచిత విద్యుత్ సరఫరా పథకాన్ని కొత్త డిస్కం పరిధిలోకి అయితే తీసుకురావాలని సూచించారు. రాష్ట్రమంతా ఒకే యూనిట్గా దీన్ని పరిధి అయితే ఉండాలన్నారు. పాత డిస్కంల పనితీరు మెరుగుపడితే జాతీయ స్థాయిలో రేటింగ్ పెరుగుతుందని అన్నారు. ఇప్పుడున్న రెండు డిస్కంలు ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు సంస్కరణలు తప్పవని చెప్పారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొత్త డిస్కమ్ ఏదైతే వస్తుందో దీనివల్ల ముఖ్యంగా పాఠశాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలతో పాటు ప్రభుత్వ కార్యాలయాలకు కూడా సౌర విద్యుత్ అందించేందుకు కూడా చూడాలని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఏది ఏమైనా కొత్త డిస్కమ్ అయితే రాబోతుంది. ఇందులో మొత్తం ప్రభుత్వం ఉచితంగా కరెంట్ ఇచ్చే అన్ని సెక్షన్లు కూడా ఇందులోకి అయితే చేర్చడం జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.